హలో పిల్లలు, ఈరోజు మరో సరదా కథతో మీ ముందుకు వచ్చేసాను. మీరందరూ కథ వినడానికి రెడీగా ఉన్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. Welcome to our channel Little Soldiers. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ గ్రద్ద పిల్లి. అనగనగనగా ఒక పెద్ద అడవి ఉందంట. ఆ అడవిలో ఒక పెద్ద చెట్టు మీద చాలా పక్షులు గూళ్ళు కట్టుకుని తమ పిల్లలతో నివసిస్తూ ఉండేవి. ఒకరోజు అక్కడికి ఒక గుడ్డి గ్రద్ద వచ్చింది. ఆ గ్రద్ద వాటిని ఆహారం పెట్టమని అడిగిందంట. అయితే ఈ పక్షులన్నీ కలిసి, చూడు, నువ్వు ముసలిదానివి అయిపోయావు, అందులో గుడ్డిదానివి, కాబట్టి మా దగ్గర ఒక ఆలోచన ఉంది. నువ్వు మా పిల్లల్ని మేము ఆహారం తెచ్చుకోవడానికి బయటకు వెళ్ళినప్పుడు కాపలా కాయి, అప్పుడు మేము వచ్చేటప్పుడు నీకు కూడా ఆహారం తీసుకుని వస్తాము అని చెప్పాయంట. దాంతో గ్రద్ద చాలా సంతోషించి, నేను మీ పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను, మీకు నా కృతజ్ఞతలు అని చెప్పిందంట. ఆ రోజు నుంచి పిల్లల్ని గ్రద్ద జాగ్రత్తగా చూసుకునేది. ఆ పక్షులన్నీ వచ్చేటప్పుడు గ్రద్దకి కూడా ఆహారం తీసుకొచ్చేవి. ఇలా ఉండగా ఒకరోజు ఒక పిల్లి అక్కడికి వచ్చింది. ఆ పక్షి పిల్లలన్నీ పిల్లిని చూడగానే అరవడం మొదలుపెట్టాయి. దాంతో గ్రద్దకి ఎవరో శత్రువు వచ్చారు అని అర్థమయ్యి ఆ పిల్లిని తరిమి కొట్టింది. మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ పిల్లొచ్చింది. మళ్ళీ పక్షి పిల్లలు అరిచాయి. ఈ గ్రద్ద తరిమి కొట్టేలోపు పిల్లి, ఆగాగు గ్రద్ద, నేను మిమ్మల్ని ఏమీ చెయ్యను, నేను పూర్తిగా శాకాహారిని, పండ్లు పాలు కూరగాయలు మాత్రమే తింటాను అని చెప్పిందంట. గ్రద్ద, నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు, పిల్లి ఎక్కడైనా మాంసం తినకుండా ఉంటుందా అని అడిగిందంట. అవును, నువ్వు చెప్పేది నిజమే, పిల్లులు మాంసం తింటాయి, కానీ నేను ఒక ఋషి వద్ద పెరిగాను, చిన్నప్పటి నుంచి నాకు ఇవే పెట్టి పెంచారు. అలాగే నేను ఇప్పుడు తపస్సు చేసుకుంటున్నాను, కాబట్టి మంచినీళ్ళు కూడా ముట్టను, రోజు ధ్యానం చేసుకోవడానికి మాత్రమే ఇక్కడికి వస్తున్నాను అని చెప్పి అక్కడే కూర్చుని ధ్యానం చేయడం మొదలుపెట్టింది. రోజు పిల్లొచ్చి అక్కడ కూర్చుని ధ్యానం చేస్తూ ఉంటే పిల్లి చెప్పేదంతా నిజమే అనుకుంది గ్రద్ద. గ్రద్ద పిల్లిని నమ్మేసరికి ఆ పక్షి పిల్లలు కూడా పిల్లి వచ్చినప్పుడు అరవడం మానేశాయి.
అంతే, ఇదే సమయం అనుకుని పిల్లి ఒక్కొక్క పిల్లల్ని తినేయడం మొదలుపెట్టింది. అలా పక్షి పిల్లలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి తినేస్తూ ఉంది. రోజు ఆహారం తెచ్చుకుని వెనక్కొచ్చిన పక్షులకి వాటి పిల్లలు గూట్లో కనపడకపోయేసరికి ఆశ్చర్యంతో ఉండేవి. ఇలా ఉండగా చాలా పక్షి పిల్లలు మాయమైపోయాయి. అప్పుడు ఏమవుతున్నాయి మన పిల్లలు అన్నీ, ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి అని వెతకడం మొదలుపెట్టాయి. దాంతో అలా వెతుకుతూ ఉంటే ఆ గ్రద్ద గూటిలో ఆ పక్షి పిల్లల ఈకలు, మాంసం ముక్కలు అన్నీ ఆ పక్షులకి కనిపించాయి. దాంతో ఆ గ్రద్దే ఆ పక్షి పిల్లల్ని తినేసింది అన్న కోపంతో ఆ పక్షులన్నీ ఆవేశంగా ఆ గ్రద్దని పొడిచి పొడిచి చంపేశాయి. చూసారా పిల్లలు, ఆ గ్రద్ద ఆ పిల్లి మోసగత్తే అని తెలిసి కూడా దాన్ని నమ్మింది. కాబట్టి మనం కూడా గుడ్డిగా ఎవ్వరిని, ఎవరు చెప్పిన మాటల్ని నమ్మకూడదు. నమ్మి వాళ్ళు చెప్పినట్టు చేస్తే మనకి కూడా గ్రద్దకి పట్టిన గతే పడుతుంది. మీరు కూడా ఎప్పుడైనా ఎవరైనా మీకు చాక్లెట్ ఇస్తాను, లేకపోతే బిస్కెట్ ఇస్తాను, మీ మమ్మీ రమ్మన్నారు అని పిలిస్తే మమ్మీకి డాడీకి చెప్పకుండా, టీచర్స్కి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకూడదు. తెలిసిందా పిల్లలు? ఈ కథ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Bye bye.